ఇటీవలే రెండు లక్షల మార్కు దాటి రికార్డు సృష్టించిన వెండి ఇప్పుడు మూడు లక్షల మార్కుకు పరుగులు పెడుతోంది. ఈ రోజు ఒక్కరోజే ఏకంగా పదివేల రూపాయలు పెరిగి మరో రికార్డు సృష్టించింది. ఇంకోవైపు బంగారం కూడా అదే రీతిగా పరుగులు పెడుతోంది. నిన్న భారీగా పెరిగిన పసిడి ధర ఈ రోజు కూడా మరోసారి పెరిగింది. గోల్డ్ ధర కూడా కొత్త రికార్డులు క్రియేట్ చేయబోతోంది. దీంతో బంగారం, వెండి కొనాలంటేనే కొనుగోలుదారులు హడలెత్తిపోతున్నారు. బులియన్ మార్కెట్లో ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధరపై మూడు వందల ఎనభై రూపాయలు పెరిగి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధరపై మూడు వందల యాభై రూపాయలు పెరిగి ఒక లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల యాభై రూపాయల దగ్గర అమ్ముడవుతోంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై రెండు వందల తొంభై రూపాయలు పెరిగి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల రూపాయల దగ్గర ట్రేడ్ అవుతోంది. ఇక సిల్వర్ ధర బిగ్ షాక్ ఇచ్చింది. ఈ రోజు కిలో వెండిపై పదివేల రూపాయలు పెరిగింది. దీంతో సరికొత్త రికార్డు స్థాయిలో ధర దూసుకుపోతోంది. బులియన్ మార్కెట్లో ఈ రోజు కిలో వెండి ధర రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయల దగ్గర అమ్ముడవుతోంది. హైదరాబాద్, చెన్నై బులియన్ మార్కెట్లో మాత్రం రెండు లక్షల నలభై నాలుగు వేల రూపాయల దగ్గర అమ్ముడవుతోంది. ఇక ఢిల్లీ, ముంబై, కోల్కతాలో మాత్రం కిలో వెండి ధర రెండు లక్షల ముప్పై మూడు వేల దగ్గర ట్రేడ్ అవుతోంది.